అన్నీ మంచిగా ఉన్నప్పుడు దేవుడు గుర్తుకు రాడు, అన్నీ బాగున్నప్పుడు దేవుడు గుర్తుకు రాడు, అన్నీ ఏది లోటు లేకుండా ఉంటే దేవుడు అసలు ఆ మాటే తలవరు. సమృద్ధికి ఏ రోజుకు ఆ రోజు కావాల్సినవన్నీ వచ్చేస్తున్నాయి. ఏది అనుభవించాలంటే అది అనుభవించేస్తున్నాం, ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళిపోతున్నాం, ఏది తినాలంటే అది తింటున్నాం. ఇంకా దేవుడు ఎందుకు? దేవునితో పని లేదు, దేవుడు పేరు తలవలసిన అవసరమే లేదు, ప్రార్థన చేయవలసిన అవసరం అంతకన్నా లేదు, గుడికి వెళ్ళాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎందుకనంటే సమృద్ధి ఎక్కువైపోయింది కదా, దేవుడు అవసరం లేదు. భక్తుడు అదే అంటున్నాడు, అయ్యా సమృద్ధి కలిగి నేను ఉన్నటువంటి దినాలలో, నాకు ఏది తక్కువ కాకుండా ఉన్నటువంటి దినాలలో నీ త్రోవ విడిచానయ్యా. ఈ రోజుల్లో ప్రతి మనిషి, ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తి చేసే తప్పు ఏంటంటే, చేతిలో 4 డబ్బులుంటే చాలు ప్రక్కనున్న వ్యక్తిని లెక్క చేయరు. ఏదో కొద్దిగా ఏదన్నా కలిగితే, ఏదన్నా లోను పెట్టుకుంటే అది వస్తే, ఏదన్నా వ్యాపారం చేస్తే చిన్న లాభం వస్తే, ఏదన్నా తలపెట్టిన పని అది విజయం అయ్యి అందులో ఏదన్నా ఒక రూపాయి లాభం మిగిలితే ప్రక్కనున్న వ్యక్తిని చులకనగా చూస్తారు, చీప్గా చూస్తారు, వీడెవడరన్నట్టుగా చూస్తారు. చేతిలో 4 రూపాయలు కనపడితే దేవుడు లేదు, గుడి లేదు, ప్రార్థన లేదు, అయ్యగారు లేదు, బైబులు లేదు, ఏమీ లేదు. సమృద్ధి కలగగానే త్రోవ విడిచిపోతున్నారు. ఎందుకంటే డబ్బులు ఉన్నాయి కదా, ఏది చేయాలన్నా చేసేస్తారు. ఇది మనకి కష్టమైపోద్దేమో ఆలోచించట్లేదు, ఏది కొనాలంటే అది కొనేస్తున్నారు. తర్వాత అప్పులో ఇంటికి తిరుగుతూ ఉంటే అప్పుడు అర్థమవుతుంది, ఎరక్కపోయి ఇరుక్కుపోయాం రా బాబు అని. ఒకటికి 10 సార్లు 10 మంది వచ్చి వెళ్తూ ఉంటే అప్పుడు అర్థమవుతుంది, అనవసరంగా కొన్నాను రా బాబు. చేతిలో 4 రూపాయలు కనబడినప్పుడు ఎవరు గుర్తుకు రారు. ఏది కొనాలంటే అది కొనేద్దాం, ఏది చూడాలంటే అది చూసేద్దాం, ఏది అనుభవించాలంటే అది అనుభవించేద్దాం. ఈ 4 రూపాయలు కాస్త అయిపోయాక అప్పుడు అరే తప్పు చేశానే, అప్పుడు సవరం అయిన తర్వాత అప్పుడు వస్తాయంట. చేతులు కాలేక ఆకులు పట్టుకున్న ఉపయోగం లేదు. అందుకే భక్తుడు అంటున్నాడు, నాకు సమృద్ధిలో అన్నీ ఉన్నాయి, తినటానికి, కొనటానికి, పడుకోవటానికి. నాకు ఒకటి దగ్గర చేయి చాపే పరిస్థితి లేదు, నేనే ఒకడికి పెట్టే స్థితిలో ఉన్న పరిస్థితిలో నీ మార్గాన్ని విడిచానయ్యా.
ఈ రోజులు అందరూ దేవుని మార్గాన్ని తప్పడానికి గల కారణం ఏంటంటే డబ్బు, ధనము, బంగారం, పేరు, ప్రఖ్యాతలు. ఇవి ఎవరైతే కలిగి ఉంటున్నారో ఆటోమేటిక్గా దేవుని మార్గంలో నిలబడటం సాధ్యం కాదు. ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, పేరు కలిగిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది గవర్నమెంట్ జాబు కలిగిన వారు ఉన్నారు, గెస్టెడ్ సైన్ చేసేటువంటి ఆఫీసర్లు ఉన్నారు. వాళ్ళు కూడా దేవుని సన్నిధిలో ఎంతో తగ్గించుకునే భక్తి చేసే మనుషులు కూడా ఉన్నారు. లేరని నేను అనట్లేదు. వారెంతో తగ్గించుకొని ఈ స్థితిలో మేము ఉన్నామంటే కారణం అది నా దేవుడు అని మర్చిపోకుండా దేవునికి కృతజ్ఞత కలిగి బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారు లోకంలో. హల్లెలూయా. అంత విలువైన భక్తి చేసే జనం ఉన్నారు, మనుషులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, దైవజనులు ఉన్నారు. అయితే ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, అయ్యా అన్నీ మంచిగా ఉన్నప్పుడు నీ మార్గాన్ని నేను విడిచిపెట్టేశానయ్యా. మరేమైంది ఇప్పుడు? దేవుని మార్గాన్ని ఎప్పుడైతే మనం విడిచిపెట్టేస్తామో శ్రమల పాలైపోతాం, అవమాన పాలైపోతాం, నష్టాల పాలైపోతాం. ఎంతగా దేవునికి దగ్గరగా జీవించామో అంత దూరం అయిపోతాం. డబ్బులు ఉన్నప్పుడు చుట్టూ అన్నా అన్నా దూపం వేస్తూ ఉంటారు, అన్నా నువ్వు వద్దన్నా, నువ్వు ఇదన్నా, నువ్వు హీరోలా ఉంటావన్నా, హీరోలా బండి తోలుతావన్నా. ఈ 4 రూపాయలు కాస్త అయిపోయినాయి. ఇప్పుడు ఎటు ఒక్కడే వెళ్తున్నాడు. ఎరా అన్న నా పని ఉందన్న, నేను రావట్లేదన్నా. అదేంట్రా మొన్న నా చుట్టే ఇప్పుడు డబ్బులు అయిపోయినాయిగా, డబ్బులు లేకపోతే ఎవరు? అలా ఉంది. బెల్లం ఉంటేనే ఈగలో, డబ్బులు కాస్త అయిపోతే కనీసం దేనికి పనిచేయం, దేనికి లెక్క చేయరు మనుషులు ఈ లోకంలో. దేవుని యొక్క మాటలు ఏమంటున్నాయంటే, అన్ని సమృద్ధిగా ఉన్నప్పుడు నేను ఈ త్రోవను విడిచానయ్యా, శ్రమ కలిగిందయ్యా. అప్పుడు ఆరోగ్యం బాగున్నప్పుడే, అన్నీ బాగున్నప్పుడే దేవుని నమ్ముకోండమ్మా, ప్రార్థనకి రండయ్యా, మారుమనసు పొందండి, రక్షణ పొందండి. దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, దేవుడు మంచి తోటలు దొడ్లు ఇచ్చాడు, పొలాలు ఇచ్చాడు, ఉద్యోగాన్ని ఇచ్చాడు. దేవుని మీద ఆధారపడండి అమ్మా, దేవుడే కదా మీ కృప చూపించి మంచి ఉద్యోగాన్ని ఇచ్చాడు, పిల్లలు మంచిగా సెటిల్ అయ్యారు. దేవుని తెలుసుకోండి, మారు మనసు పొందండి, బాప్తిసం తీసుకోండి. చూద్దాంలే అప్పుడే ఏమైందిలే. శ్రమ కలిగింది, ఇప్పుడు శ్రమ కలిగింది. భక్తుడు అంటున్నాడు, అన్నీ బాగున్నప్పుడు నీ మార్గాన్ని విడిచాను, ఇప్పుడు నాకు శ్రమ కలిగిందయ్యా, బాధ వస్తుందయ్యా, ఏడుపు వస్తుందయ్యా, తట్టుకోలేకపోతున్నానయ్యా. అవును, అన్నీ మంచిగా ఉంటే దేవుడు గుర్తురాడు.
హాస్పిటల్ పాలైపోతామే, ఏదో యాక్సిడెంట్ అవుతుంది. శ్రమ కలగక ముందే దేవుని యొక్క అడుగు జాడల్లో మనం నడిస్తే మనకి మేలు. చాలామంది పరిస్థితులన్నీ బాగున్నప్పుడు అయ్యగారు ఎంత చెప్పినా అయ్యగారి మాటను అసలు కనీసం అనాలకి లెక్క చేయరు. శ్రమ కలగంగానే ఎక్కడ లేని దుఃఖం వచ్చేస్తుంది. ప్రార్థన, భక్తి, దేవుడు అయ్యా అదే అంటున్నాడు భక్తుడు, అయ్యా నాకు ఇప్పుడు శ్రమ కలిగిందయ్యా, త్రోవ విడిచానయ్యా, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకునే ప్రయత్నం చేస్తున్నానయ్యా. హల్లెలూయా. దేవుడండి చాలామందికి హెచ్చరిస్తాడు ముందు, ఇదిగో ఇక్కడ ప్రమాదకరమైన మలుపు ఉంది, నిదానంగా వెళ్ళు నానా, నువ్వు అదే స్పీడ్ కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే ఆ మలుపు కట్ అవ్వదు, నువ్వు వెళ్ళే స్పీడ్ కొంచెం తగ్గించి ఆ మలుపు తిరిగాక మళ్ళీ నువ్వు వెళ్ళాలనుకుంటే స్పీడ్ వెళ్ళు అని అక్కడక్కడ మలుపుల దగ్గర హెచ్చరిక బోర్డులు పెడతారు గవర్నమెంట్ వాళ్ళు. లేదు నేను 2 లక్షల బండి కొంత నేను స్లోగా వెళ్తాగా, నేను వెళ్ళను, అదే స్పీడ్లో వెళ్తా. సరే వెళ్ళు, అవతల పెద్ద కాలువ ఉంది, ఆ మలుపు దగ్గర అవతల కాలువ ఉంది, ఆ స్పీడులో బండి కట్టవకి వెళ్ళి ఏం చేశాడండి, కాలువలో పడ్డాడు. మంచి ఎవరికి ఎక్కదో, అయ్యా బాబు అంటే ఎక్కదో. భక్తుడు తన జీవితంలో జరిగిన విషయాల్ని ఇక్కడ రాశాడు. అవునయ్యా, నా పరిస్థితులన్నీ బాగున్నాయి, ఎంతోమంది దైవజనులు, అమ్మా ఈ స్థితి దేవుడిచ్చిందేగా నీకు, ఈ ఉద్యోగం నీకు దేవుడిచ్చిందే కదా, ఈ పిల్లలు దేవుడిచ్చిందే కదా, నీ పిల్లలకు కుమారులకు ఉద్యోగం దేవుడిచ్చిందే కదా, ఈ గృహం దేవుడే కట్టించాడు కదా, దేవుణ్ణి నమ్ముకోండమ్మా, ప్రార్థనకి రండమ్మా, మారు మనసు పొందండమ్మా, బాప్తిసం తీసుకోండమ్మా, దేవుని బిడ్డలుగా జీవించిన ఈ అయ్యగారికి పనేమీ లేదు. కొంతమంది అక్కడ దూరం నుంచి అయ్యగారిని చూడగానే ఇక్కడే తలుపేసి ఇటు ఈ ఇంట్లో నుంచి అడ్డు వెళ్ళిపోతారు. కొంతమంది ఏదో ఫోన్ వస్తున్నట్టు, హలో అయ్యగారు ఇక్కడ ఉన్నాను కానీ, అయ్యా వందనాలండి, వస్తానండి ఇప్పుడే వస్తాను, ఈ ఫోన్ వచ్చింది లేదు, ఏమీ లేదు. దేవుడు చూడలేదా? మనుషులు మనం, మనుషుల కళ్ళు కప్పిన దేవుని నీతి ఒప్పున, కప్పుకొనక నీ తప్పులొప్పుకొని మెప్పును పొందుము ఇప్పటికైనా. దేవుడి నడ్డం పెట్టి మోసాలు చెయ్యబోకు, బైబులు పేరు చెప్పి వేషాలు వెయ్యమకు. హల్లెలూయా.
అయ్యగారి కళ్ళు కప్పొచ్చేమో, పక్కింటి వాళ్ళ కళ్ళు కప్పొచ్చేమో, దేవుని కళ్ళు మనం కప్పలేం. అందుకే ఈ భక్తుడు అంటున్నాడు, అయ్యా నా పరిస్థితులన్నీ బాగున్నప్పుడు నీ వైపు చూడలేదయ్యా, నా పిల్లలు నీ సన్నిధికి నడిపించలేకపోయానయ్యా, నా కోడలు మీ సన్నిధికి నడిపించలేకపోయానయ్యా, నీ మార్గంలో నడిపించలేకపోయానయ్యా, ఇప్పుడు శ్రమ కలిగిందయ్యా, ఇప్పుడు శ్రమ కలిగిందయ్యా, నా మార్గం నీవేనయ్యా, శ్రమను తప్పించేది నువ్వయ్యా. దేవుడు ఏ మనిషినైనా శిక్షించే ముందు 4-5 హెచ్చరికలు చేస్తాడు. ఇదిగో ఇక్కడ ప్రమాదకరమైన మలుపు ఉంది, అది దాటి వెళ్ళిన తర్వాత స్పీడ్ బ్రేకర్లు ఇస్తారు, అక్కడ కూడా స్లో అయ్యి జాగ్రత్తగా వెళ్ళరాని స్పీడ్ బ్రేకర్లు ఇస్తారు, అక్కడ కూడా స్లో అవ్వాలి. ఇంకొక చోట అది కూడా దాటిన తర్వాత రైలు కట్ట ఏదో అడ్డు వస్తుంది, అక్కడ స్లో అవ్వాలి. అది దాటిన తర్వాత ఈసారి అక్కడక్కడ చూస్తుంటే వరుసగా 4-5 స్పీడ్ బ్రేకర్లు ఉంటున్నాయి, ఎక్కి దూకి ఎక్కి దూకి ఎక్కి దూకి. ఎందుకంటే ఆడు స్లోకి వెళ్తాడని, ఎందుకంటే వాడి క్షేమాన్ని కోరి అదే స్పీడ్లో వెళ్తే ప్రమాదం జరిగిద్దని దేవుడు 4-5 సార్లు ఒక మనిషిని ఏదో ఒక నష్టానికో ఏదో ఒక లేదంటే ఏదైనా అనారోగ్యానికి గురి చేసే ముందు 4-5 సార్లు హెచ్చరిస్తాడమ్మా, ఇదిగో మర్చిపోవద్దు, ప్రార్థన మర్చిపోవద్దు, దేవుని సన్నిధిని మర్చిపోవద్దు, నిన్ను సృష్టించి పోషించే సృష్టికర్త నన్ను మర్చిపోవద్దు హెచ్చరిక చేస్తాడు. వినకపోతే అప్పుడు ఏదో ఒక చిన్న బలహీనత పెడతాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, పెద్ద పెద్ద భక్తుల జీవితంలోకి వెళ్ళి మనం చూస్తే వారు సాధారణంగా మారినటువంటి మనుషులు కాదు. వారి సాక్ష్యాలు వింటే ఆగిరిపల్లిలో విజయేశ్వరరావు గారు అని ఒక అయ్యగారు ఉన్నారు, జాకబ్ అయ్య గారు వాళ్ళ నాన్నగారు. వాళ్ళ నాన్నగారు ఎటు తిరిగినా బూట్లో కత్తి ఉండేది, ఈ ఎక్కడో చైన్ ఉండేది, బ్లేడ్ ఉండేది, ఈ ప్యాంట్లో ఉండే కత్తి బటన్ నైఫ్, ఇట బటన్ నొక్కగానే చాకు బయటకు వస్తుంది. ఇలాంటి మరణాయుధాలతో తిరిగేవాడు ఆయన. ఈ జుట్టంతా కూడా ఇక్కడ వరకు ఉండేది. పెద్ద రౌడీ ఆయన. కాలు తీసేస్తే 50,000, చేయి తీస్తే 50,000, కాలు చేయి తీస్తే 1,00,000, పూర్తిగా మనిషినే చంపేస్తే ఇన్ని లక్షలు అనే కిరాయి రౌడీ ఆయన. అలాంటి జీవితంలో దేవుడు మార్చుకున్నాడు ఆ వ్యక్తిని. ఎన్నో దెబ్బలు కొట్టాడు, ఎన్నో భార్యని చంపేద్దామని చెప్పి అనేక మార్లు ప్రయత్నం చేశాడు. కానీ చచ్చిపోయింది అనుకున్నారు, కానీ తిరిగి మళ్ళీ దేవుడు ఆమెను బ్రతికించాడు.
అలాంటి పరిస్థితిలో నుంచి దేవుడు ఆ వ్యక్తిని మార్చుకుంటే ఈ రోజున బలమైన సేవ చేస్తున్నాడు. హల్లెలూయా. ఆగిరిపల్లిలో బలమైన సేవ చేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఏ మనిషినైనా దేవుడు శిక్షించే ముందు అనేక హెచ్చరికలు చేస్తాడమ్మా, మర్చిపోవద్దు అయ్యా. వినకపోతే అప్పుడు ఏదో ఒక దెబ్బ కొట్టి అప్పుడు దేవుని సన్నిధికి నడిపిస్తాడు. హల్లెలూయా. నేను ఎన్నో మందిని చూసుకుంటూ వస్తున్నా, ఎంతో మందిని. అన్న ఏంటి దేవుణ్ణి నమ్ముకోవడానికి గల బలమైన కారణం ఏంటన్నా, మీ సాక్ష్యం ఏమన్నా చెప్తారంటే, తమ్ముడు మామూలుగా అయితే ఎందుకు వస్తాను తమ్ముడు, నాకు అన్నీ ఉన్నాయి. ఒక ఆయన మాట్లాడుతున్న మాట, కారు ఉంది, బిల్డింగ్ ఉంది, అపార్ట్మెంట్లు ఉన్నాయి, ల్యాండ్ ఉంది, నెలకు వచ్చేసరికి నాకు వచ్చే ఏంటి ఏ అద్దులు ఉన్నాయి, నేను ఎందుకు వస్తా తమ్ముడు దేవునికి? ఎన్నోసార్లు దేవుడు హెచ్చరించాడు, వినలా. గుడికి వెళ్తా, ఆఖరిలో కూర్చుంటా, ఆమె అనగానే ఆ కానుకేదో ఏదో వచ్చి వెళ్ళిపోతుంది. కనీసం ప్రార్థన జరిగేటప్పుడు కూడా ఫోన్ నొక్కుండా కూర్చునేవాడిని. మరి ఎలా మారారన్న? దేవుడు ఎన్నోసార్లు చెప్పాడు తమ్ముడు, వినలేదు. మరి ఏంటన్నా ఇప్పుడు భయంకరమైన ప్రాణాపాయం నుంచి దేవుడు తప్పించాడు తమ్ముడు. ఒక్క క్షణమైతే ఈరోజు నేను భూమి మీద ఉండోని కాదు, నీతో మాట్లాడేవాడిని కాదు తమ్ముడు అన్నాడు. నాకు ఒళ్ళు జలదరించింది. ఓ, దేవుడు బుద్ధి చెప్తే తప్ప ఎవరో సాధారణంగా రారు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, అన్నీ ఉన్నాయి, అన్నీ సమృద్ధిగా ఉన్నప్పుడు దేవుడు గుర్తురాడు, ఎవరికి గుర్తురాడు. ఇదిగో రేపొద్దున మీరు ఇల్లు ఖాళీ చేస్తారా లేదా, మేము తాళం వేసేసుకుంటున్నాం, మీరు ఈ అప్పు కట్టట్లేదు, సామాన్లన్నీ బయట వేసేస్తాం, వేలం పాటేస్తాం. ఇక ఆ రాత్రంతా ప్రార్థన చేస్తారంటే నిద్రపోరు. ఇక అయ్యా వాళ్ళు వస్తారంట, రేపు తాళం వేస్తారంట, అయ్యా ఈ గృహాన్ని కట్టించింది నువ్వు. అప్పుడు గుర్తొస్తుంది, ఈ గృహాన్ని కట్టించింది దేవుడు, ఈ గృహంలో ఉన్న సామాన్లు అన్ని ఇచ్చింది దేవుడు. అప్పుడు గుర్తొస్తుంది, ఎప్పుడు రేపు పొద్దునాళ్ళు వచ్చి తాళం వేస్తానన్నా. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఈ భక్తుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, అయ్యా నాకు అన్నీ సమృద్ధిగా ఉన్నప్పుడు నేను నీ మాట వినలేదయ్యా, నీకు దూరం అయిపోయానయ్యా, నీ త్రోవ విడిచానయ్యా, నిన్ను లెక్క చేయలేదయ్యా. అప్పుడు బాధపడతా ఉన్నాను. ఇప్పుడు నాకు శ్రమ కలిగిందయ్యా, ఇప్పుడు నాకు బాధ వస్తుందయ్యా. యోబు గారు ఎంతో ఉన్నతమైన బ్రతుకు బ్రతికాడు. అయితే పైన సాతానుగాడు దేవుడు పందెం కాసుకున్నారు. ఆయనకి ఏదో దేవునిలోకి నడిపించుకోవడానికి ఈ శోధనలు శ్రమలన్నీ రాలా యోబు గారికి. పైన సాతానుగాడు యేసయ్య గారు ఇద్దరు పందెం కట్టుకున్నారు. నువ్వు ఆయన చుట్టూ కంచి వేసావు అగ్ని, అందుకే నిన్ను ఆరాధిస్తున్నాడని అపవాదిగాడు రెచ్చగొడుతున్నాడు దేవుడి దగ్గరికి వెళ్ళి. ఏ లేదు, నా భక్తుడు ఆయన యథార్థవంతుడు, నీతిమంతుడు, సమయానికి ప్రార్థనకి వెళ్తాడు, అన్ని భక్తి చేస్తాడంటే, లేదయ్యా ఆయన చుట్టూ నువ్వు అగ్ని కంచి వేశావు, ఆయన కలిగిన ఆస్తి, దాసులు, పొలాలు, కొడుకులు ఇవన్నీ అగ్ని వేశావు, ఇక రెండో వాడు ఎవడు రావటానికి లేదు కాబట్టి నిన్ను ఆరాధిస్తున్నాడు అని పందెం కట్టారు పైన. ఆ పందెంలో గెలవటం కోసం శోధనలు వచ్చి ఈ అన్ని ఆస్తులు, పిల్లలు అందరూ చచ్చిపోయారు తప్ప ఆయన్ని ఏదో నడిపించుకోవడానికి రాలా. అయినా సరే అవి వచ్చినా సరే నిలబడ్డాడు. దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అన్నాడే తప్ప, దేవా నాకు ఎందుకు ఇచ్చావు ఇవన్నీ, మళ్ళీ ఎందుకు తీసుకున్నావు, నేను చేతకానోడి కింద కనపడుతున్నానా, ఎర్రోడి కింద కనపడుతున్నానా, అసలు లేకుండా ఉంటే ఇదే జీవితం కొనసాగించేవాడినేగా, ఇల్లు ఇచ్చింది నువ్వేగా, పిల్లల్ని ఇచ్చింది నువ్వేగా, ఉద్యోగం ఇచ్చింది నువ్వేగా అని దెబ్బలాడలా దేవుని మీద. దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అన్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఈ భక్తుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, అయ్యా అన్ని సమృద్ధిగా ఉన్నప్పుడు నిన్ను విడిచిపెట్టేశానయ్యా. యిర్మీయా గ్రంథంలో ఉంటుంది ఒక మాట, చూసి ముగించుకుందాం. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనంలో మాట ఉంది. నీ పిల్లలు నన్ను విడిచి దైవము కాని వాటి తోడని ప్రమాణము చేయుదురు,
నేను వారిని
నేను వారిని తృప్తిగా పోషించినను వారు వ్యభిచారం చేయుచు వేశ్యల ఎండ్లలో గుంపులుగా కూడుతున్నారు.
తృప్తిగా పోషించెదను, వారు వ్యభిచారము చేయుచు వేశ్యల ఇండ్లలో గుంపులు కూడుదురు. నేనెట్లు నిన్ను క్షమించుదును?
నేను ఎట్లా క్షమిస్తాను?
బాగుగా బలిసిన.
దేవుడు అంటున్న మాట చూడండి, బాగుగా బలిసి గుర్రముల వలె ప్రతివాడు ఇటు అటు తన పొరుగు వాని భార్య వెంబడి సకిలించును. అట్టి కార్యములను బట్టి నేను దండింపకుందునా? అట్టి జనముల మీద నా కోపమును. అదండి దేవుడు మాట్లాడుతున్న మాట. చూసారు ఎంత కోపంతో మాట్లాడుతున్నాడు దేవుడు. వారికి ఏమి తక్కువ కాకుండా సమృద్ధిగా నేను వారిని పోషిస్తున్నా కూడా వారు ఏం చేస్తున్నారంటండి? పాపానికి, లోకానికి, వ్యభిచారానికి, దొంగతనానికి, వారి ఇష్టానుసారమైన జీవితానికి, జలసాలకి అలవాటైపోతున్నారు. దేవుడు అంటున్న మాట, అట్టి జనముల మీద నేను నా పగ తీర్చుకొనకుందునా. హల్లెలూయా.
దేవుని కోపాన్ని చూడాలంటే మనం తట్టుకోలేము. ఈ చదవబడిన వాక్య భాగాన్ని ఒకసారి అర్థం చేసుకోండి. వారికి ఏమి తక్కువ కాకుండా తృప్తిగా నేను వారిని పోషిస్తూ ఉంటే వారు వేశ్యల ఇండ్లలో తిరుగుతూ ఉన్నారు, వ్యభిచారం చేస్తూ ఉన్నారు, దొంగతనం చేస్తున్నారు, జలసాలు చేస్తున్నారు. వారికి ఏమి తక్కువ కాకుండా నేను పోషిస్తుంటే వీళ్ళు చేసే పనులు ఇవి. ఇంకేమంటున్నాడు దేవుడు? 7వ వచనం చివరి మాట, వేశ్యల ఇండ్ల గుంపులు కూడుదురు, నేనెట్లు నిన్ను క్షమించుదును. ఇంకో మాట అక్కడ వాడాడు దేవుడు, ఏం తెలుసా? బలిసిన గుర్రముల వలె ప్రతివాడు ఇటు అటు తిరుగుతూ తన పొరుగు వాడిని సకిలించుకుంటూ తిరుగుతున్నారు. సకిలించడం తెలుసండి? నోటితో సైకిల్ చేస్తారు. హలో, నీ పని ఏదో నువ్వు చూసుకోరాదు. ప్రతి వాడు రోడ్డు మీద వెళ్ళి అమ్మాయిని కామెంట్ చేస్తున్నాడు. ప్రతి అమ్మాయి ఒంటరిగా వెళ్తున్న అబ్బాయిని కను సైగలు చేస్తా ఉన్నారు. కోరికలు తీర్చుకోవడానికి, కామ వాంఛలు తీర్చుకోవడానికి లోకం ఎలా మారిపోయిందో చూడండి. దేవుడు బాధతో మాట్లాడుతున్న మాట, నేను వారిని తృప్తిగా పోషిస్తుంటే వాళ్ళు చేసే పనులు ఇవి. నేను వాళ్ళు శిక్షింపకుండా ఎట్లా ఉంటాను? వాళ్ళకు బుద్ధి చెప్పకుండా నేను ఎలా ఉంటాను? మారతారని 4-5 సార్లు హెచ్చరించాను, విడిచిపెడతారని దైవజనుల ద్వారా వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాను, వినట్లేదు. ఇప్పుడు నేనే జోక్యం చేసుకుంటున్నాను. వారిని శిక్షింపకుండా నేను ఎలా ఉంటాను? దండింపకుండా నేను ఎలా ఉంటాను? దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులు. దేవునికి కోపం పుట్టిస్తే ఆ కోపం మనం తట్టుకోవటం మన వల్ల కాదు, ఆ ఉగ్రత తట్టుకోవటం మన వల్ల కాదు. కాబట్టి ప్రియులారా, ఆయన ఎంతో బాధతో మాట్లాడుతున్నాడు. ఇక్కడేమో దైవజనుడయ్యా, నాకన్నీ సమృద్ధిగా ఉన్నప్పుడు నేను నీ త్రోవ విడిచానయ్యా అంటున్నాడు. అయ్యే దేవుడు కూడా మాట్లాడుతున్నాడు. ఓకే, ఇప్పటికన్నా నువ్వు తెలుసుకున్నావు, ఇప్పటికన్నా తెలుసుకుని మార్గంలోకి వచ్చావు, వాక్యాన్ని అనుసరించి నడుచుకో, నీ పాత జీవితాన్ని విడిచిపెట్టాయి, పాపానికి దూరమవ్వు, లోకాన్ని అసహించుకో, ఇక దాన్ని కన్నెత్తి కూడా చూడొద్దని దైవజనుడిని హెచ్చరిస్తూ, దైవజనుడిని గద్దిస్తూ మరొక మాట దేవుడు చెప్తున్నాడు ఇక్కడ. ఇదిగో, నువ్వు ఒక్కడవే కాదు, ఈ లోకంలో ఉన్న మనుషులందరినీ నేను కంటికి రెప్పలా కాపాడుతున్నా, ఏమి తక్కువ కాకుండా పోషించుకుంటూ వస్తున్నా, ఏది కావాలంటే అది కొనేలాగా చేస్తున్నా. కానీ వాళ్ళు చేసేటువంటి పనులు ఇవ్వయ్యా. నువ్వు తెలుసుకుని నా మార్గంలోకి వచ్చావు, ఇక మళ్ళీ ఎన్నడూ వెనక్కి తిరిగి చూడబాకు. ఇదిగో నేనెంత చెప్తున్నా నా మాట వినని ప్రజలు చూడు ఎంతమంది ఉన్నారు. వ్యభిచారం, దొంగతనం, కామవాంఛలు, అల్లరి చిల్లరి, ఆటపాటలు, సినిమాలు, త్రాగుడు, బూతులు, శిక్షింపకుండా ఎలా ఉంటానయ్యా అని దేవుడు మాట్లాడుతున్న మాట. కాబట్టి ప్రియులారా, ఏ రోజుకు ఆ రోజే వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం దేవుని వాక్యానికి లోబడాలి. అవునయ్యా, అన్నీ బాగున్నప్పుడు నిన్ను అలక్ష్యం చేస్తున్నాను, నిర్లక్ష్యం చేస్తున్నానయ్యా. లేదయ్యా, ఏమీ బాగోనప్పుడు అయ్యా ప్రార్థన చేయండి, అయ్యా ఇది ప్రారంభిస్తున్నా ప్రార్థన చేయండి, ఇదిగో ఇక్కడికి వెళ్తున్నా ప్రార్థన చేయండి. ప్రతి దానిలో దేవుణ్ణి ముందు పెట్టేవాళ్ళు. అన్నీ బాగున్న తర్వాత ఇప్పుడంట రాజకీయ నాయకులను తీసుకొచ్చి వాళ్ళతో రిబ్బన్ కట్ చేసి దాన్ని పునాదేసింది ఎవరో? దైవజనులు. ప్రార్థనాపూర్వకంగా ఉపవాసం ఉండి యేసు రక్తం ప్రార్థన చేసి మోకాళ్ళ మీద ఉండి ఆ పని ప్రారంభిస్తే ఎక్కడ ఒక్కరోజు కూడా పని ఆగకుండా అది కంప్లీట్ అయిపోతే ఇప్పుడు ఎవరు కావాలి? రాజకీయ నాయకులు. కాబట్టి ప్రియులారా, దేవునిని మనం ఎప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు, అలక్ష్యం చేయకూడదు. దేవుని మాటకు మనం లోబడాలి. పదవి, ఉన్నతమైన స్థానము, ఆస్తి, సంపద, ఇల్లు, బంగారం, డబ్బు ఇవన్నీ ఇచ్చింది దేవుడు మనకే. దేవుడు మనం ముందు పెట్టుకోవాలి. ఇప్పుడు రిబ్బన్ కట్ చేసేది ఆయన అంట. మరి ఇల్లంతా కట్టించింది ఎవరు? యెహోవా ఇల్లు కట్టించని ఎడల దానిని కట్టువారి ప్రయాస వ్యర్థం. ఆయన కట్టికపోతే ఇల్లు కంప్లీట్ అయ్యేది కాదు. ఆయన నీ ఎడల కృప చూపకపోతే నీ వ్యవసాయం పంట పండేది కాదు, నీ పిల్లలకు ఉద్యోగం వచ్చేది కాదు. ఎప్పుడు ఏదైనా కూటం పెట్టుకోవడం ఆలస్యం. ఇప్పుడు మన ఫలానా వారు వచ్చి మాట్లాడతారు, ఆయన మాట్లాడతారు, ఈయన మాట్లాడతారు, ఆయన అది ఈయన ఇది. అసలు చెప్పే విషయాలన్నీ మర్చిపోతారు. కానీ పొగడతలు ఎక్కువైపోయినాయి ఈ రోజుల్లో. అయ్యా ఇది ఇచ్చింది నువ్వయ్యా ఆయన్ని పొగుడుదాం మనం. ఆయన కలిగి ఉన్నందుకు అతిశయించువాడంట. ఆయనను బట్టి అతిశయించాలి తప్ప దేనిని బట్టి మనం అతిశయించకూడదంట, గర్వపడకూడదంట. గర్వపడేది ఏదన్నా ఉందంటే నా దేవాతి దేవుని నేను కలిగి ఉన్నందుకు నేను గర్వపడుతున్నా, అదొక్కటే తప్ప ఇక ఎందులో కూడా మనం గర్వపడకూడదు, అతిశయపడకూడదు. కాబట్టి ప్రియులారా, అన్నీ సమృద్ధిగా ఉన్నప్పుడు దేవుని మాట విందాం, దేవునికి లోబడదాం, రక్షణ పొందుదాం, దేవునికి ఇష్టంగా బ్రతుకుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.